ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మియై నమః.
శ్రీ మహాలక్ష్మి తల్లి, నీ దర్శన భాగ్యం కలిగిందే. సువర్ణ కిరణాల మా జీవితాలు వెలిగిందే. పద్మాసనం మీద కూర్చొని కరుణ గంగలా చూస్తావే. అష్టలక్ష్ముల ఆశీర్వాదం మన గుండెల్లో నింపావే. నీ నామం జపిస్తే తల్లి దారులన్నీ వెలిగేవే.
ధన్యోస్మి మాతా. ఓం నమో శ్రీ లక్ష్మీమాతయే నమః. నీ దర్శన భాగ్యం కలిగినందుకు కృతజ్ఞునిందిని.
ఏ హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. సో ఎలా అనిపించింది? నేనైతే చాట్ జీపీటీలో ఒక చిన్న twenty second song lyrics అయితే తీసుకున్నాను. ఆఫ్టర్ that నేను సునో ఏఐలోకి వెళ్ళేసి ఈ లిరిక్స్ అయితే అక్కడ పేస్ట్ చేసేసి ఒక సాంగ్ని అయితే క్రియేట్ చేసుకున్నాను. సో Chatgpt and Suno ఏఐని బేస్ చేసుకొని అండ్ ఇమేజెస్ అయితే నేను గూగుల్ విస్క్లో అండ్ ప్రీవియస్ ఇమేజెస్ అయితే యూజ్ చేశాను. సో ఇవన్నీ బేస్ చేసుకుని నాకు ఒక వీడియో అయితే జనరేట్ చేసుకున్నాను. సో అవుట్పుట్ అయితే బాగానే వచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో ఎలా ఉంది? మీరు కూడా ఇలాంటి videos just Chat G P T and Suno A I free tools తోటి క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, let's start. And తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Will see you on next video. Bye guys.
So friends, చూసారు కదా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.